జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 19వ శ్లోకము. భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రళీయతే రాత్ర్యాగమే అవసః పార్థ ప్రభవతి అహరాగమే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, హో అర్జున, ఈ సకల జీవరాశి అంతా కూడా వాటి వాటి కర్మలకు వశమై ఆయా కర్మానుసారంగా చతుర్ముఖ బ్రహ్మకు పగలు రాగానే పుడుతూ ఉంటాయి, చతుర్ముఖ బ్రహ్మకు రాత్రి రాగానే అణిగిపోతూ ఉంటాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు సకల జీవరాశి వారు చేసుకున్నటువంటి కర్మానుసారముగానే పుట్టటము మరణించటము జరుగుతూ ఉంటుంది అని భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ జనన మరణ చక్రములో నుండి విముక్తులము కావటము కోసం ఆ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. భూతగ్రామస్స ఏవాయం భూత్వా భూత్వా ప్రళీయతే రాత్ర్యాగమే వసః పార్థ ప్రభవతి అహరాగమే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 67వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నందుడు వసుదేవుని ఇంటికి వెళ్ళగానే వసుదేవుడు నందుడిని కౌగిలించుకొని, ఓ నందా, చాలా కాలము తర్వాత నీకు సంతానము కలిగింది, చాలా సంతోషం. మనము ఈ సంసారములో ఉన్నప్పుడు ఇట్లాంటి ప్రియమైనటువంటి కుమారుడిని పొందగలగటం అనేది ఒక గొప్ప అదృష్టము కదా. ఓ నందా, నైకత్ర ప్రియ సంవాస సుహృదాం చిత్రకర్మణాం ఓఘేన వ్యూహ్యమానానాం ప్లవానాం స్రోతసో యథా. పలుపాటులన్ పడు జనులకున్ ఇలన్ ఒకచో నుండగలదే, ఏరుల వెంటంగలసిచను మ్రాకులన్నియు పలు వెంటల పోవుగాక పాయకయున్నే. ఓ నందా, ఈ జీవన యాత్రలో ఎన్నో పాట్లు పడుతూ ఉండేటటువంటి జనులు ఒకే చోట కలిసి ఉండటం అనేటటువంటిది అసంభవం.
నదులలో చెట్లు కొమ్మలు అవి కొట్టుకొని వస్తూ ఉంటాయి. అయితే కొంతసేపు కలిసి ప్రయాణం చేస్తాయి, మళ్ళీ విడిపోతూ ఉంటాయి. ఆ రకంగానే బంధుమిత్రాదులతో కూడా సంబంధాలు కొంతకాలం ఉంటాయి, కాలక్రమములో విడిపోతూ ఉంటాయి. ఓ స్నేహితుడా నందుడా, అయితే నీ వ్రేపల్లెలో అంతా కుశలమే కదా? పశువులకు మేత చాలినంతగా లభిస్తుందా? ఎటువంటి వ్యాధులు అక్కడ సోకటం లేదు కదా? నీ వ్రేపల్లె అంతా జల సమృద్ధితో సస్యశ్యామలంగా ఉందా? మమ సుతః, నా కుమారుడు బలరాముడు మీ ఇంట్లో మీ దంపతుల చేత ప్రేమింపబడుతూ మిమ్మల్ని తల్లిదండ్రులుగా భావిస్తూ సుఖంగా ఉన్నాడా అంటూ వసుదేవుడు నందుడిని అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము 19వ శ్లోకము. భూతగ్రామస్స ఏవాయం భూత్వా భూత్వా ప్రళీయతే రాత్ర్యాగమే వసః పార్థ ప్రభవతి అహరాగమే. భూతగ్రామస్స ఏవాయం భూత్వా భూత్వా ప్రళీయతే రాత్ర్యాగమే వసః పార్థ ప్రభవతి అహరాగమే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.